ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ కీలక మంత్రి సీతక్క మరో వివాదంలో చిక్కారంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరు కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. కాంగ్రెస్ మంత్రి దనసరి అనసూయ సీతక్క ఇక వయసులో నివాళులు అర్పించారు. అంటే అయితే అది చూసి నెటిజన్లు ఆమెపై మండిపడుతున్నారు. ఇటీవల ఛత్తీస్గఢ్లో జరిగిన కాంకేరా అనౌన్స్మెంట్లో భాగంగా భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలానికి చెందిన మావోయిస్టుల అగ్రనేత సుధాకర్ అలియాస్ శంకరన్న ప్రాణాలు విడిచారు. అయితే ములుగు జిల్లాలోని పర్యటించిన సీతక్క శంకరన్న చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఇది చూసి నెటిజన్లు ఆమెను ఒక ఆట ఆడుకుంటున్నారు. మావోయిస్టు దాడిలో చనిపోయిన పోలీసుల్ని ఎందుకు పరామర్శించలేదని అడిగారు. చంపింది మీరే, నివాళులు అర్పించేది మీరేనా అని అన్నారు. నువ్వు మంత్రివా లేక నక్సలైట్ అని అన్నారు. ప్రభుత్వం తరపున పోరాడి చనిపోయిన పోలీసులు నీకు కనపడడం లేదా? సిగ్గు లేదా నీకు? ఒక నక్సలైట్కి సపోర్ట్ చేస్తున్నావు అంటూ సీతక్కను ఏకిపారేశారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల వేళ మంత్రి సీతక్క మరో వివాదంలో చిక్కారా? ఇది ప్రజల్లోకి వెళితే ఇప్పటికే తెలంగాణలో టికెట్ల పంచాయతీ కెలిక్కి రాకముందు కాంగ్రెస్ నేతలకు సంబంధించి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డికి సవాళ్ళు ప్రతి సవాళ్ళు తెలంగాణ రాజకీయం రైతన్నల చుట్టూ తిరుగుతుంది. ఇలా మంత్రులకు సంబంధించి ఒక్కొక్కరుగా ఏదో ఒక దాంట్లో ఈ రకంగా ఇబ్బందులు గురి కావడం, మంత్రి సీతక్కకు ఊహించని భిక్షాకే మొత్తానికి రాజకీయంగా ఎటు మలుపు తిరుగుతుంది అనేది ఊహించని బిగ్ ట్విస్ట్ అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.